మందిరానికి వెళతారు కానీ మందు తాగుతారు, మందిరానికి వెళ్తారు సిగరెట్ కాలుస్తారు, మందిరానికి వెళ్తారు సినిమాలు చూస్తారు, మందిరానికి వెళతారు సీరియల్ చూస్తారు, మందిరానికి వెళతారు ఆచారాలు పాటిస్తారు, మందిరానికి వెళతారు మూఢనమ్మకాలను అనుసరిస్తారు. ఏమిటమ్మా వాక్యం ఎరిగిన నీవు దేవుడు నీ పక్షముగా ఉన్నాడు అంటున్నావు, యేసుక్రీస్తు వారు నా దేవుడు అంటున్నావు, బాప్తిసం పొందాను అంటున్నావు, మందిరానికి వెళుతున్నాను అంటున్నావు, ఆయనే నా దేవుడండి, నా ఇంట్లో ఉన్నాడు, నా ఒంట్లో ఉన్నాడు, నా హృదయంలో ఉన్నాడు అంటున్నావు. కానీ ఎక్కడ దున్నబడలేదు, ఇవన్నీ నిన్ను అలుముకున్నాయి. అలుముకున్నప్పుడు నువ్వేం చేయాలని, దున్నబడినప్పుడు అవన్నీ బంధకాలు తెగిపోవాలి. ఎప్పుడైతే ఈ బంధకాలన్నీ తెగిపోతాయో అప్పుడే దున్నబడిన అనుభవము. అమ్మా, దున్నబడినప్పుడు చూడండి అవన్నీ ఒళ్ళిపోతాయి. దున్నబడినప్పుడు ఏమవుతుందంట? అప్పుడు వరకు పచ్చగా సిగిరేస్తూ నిగారుగా ఉన్నవన్నీ కూడా ఏం చేస్తాయి? దున్నుతున్నప్పుడు ఆ మట్టి నుండి ఆ ఏరు వేరైపోతుంది. కాబట్టి ఆ పైన ఉన్నదంతా కూడా ఏమైపోతుందమ్మా చెప్పండి? దాని జీవాన్ని కోల్పోతుంది, దాని సౌందర్యాన్ని కోల్పోతుంది. ఏమండి, అది వాడిపోయే అనుభవంలోనికి వస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు నీ జీవితము కూడా యేసయ్య నీ పక్షముగా ఉంటే లోక ఆశలు నీలో చనిపోవాలి, ఎండిపోవాలి, వాడిపోవాలి. లోక కోరికలు, శరీర అలంకరణ ఇదంతా కూడా దున్నబడిన అనుభవంలోనికి మనం రావాలి.